సప్న, 100 రోజుల పనికి ఎందుకు వస్తలేరు?
జ్వరం వస్తుంది సార్.
ఉన్నారా ఇంట్లో ఎవరన్నా? రాజు,
ఉన్నా ఉన్నాం.
100 రోజుల పనికి ఎందుకు వస్తలేరు?
జ్వరాలు వస్తాయి.
జ్వరాలు వస్తున్నాయా? అరే మరి ఎందుకు అవన్నీ 100 రోజుల పనికి ఎందుకు వస్తలేరు?
జ్వరాలు వస్తున్నాయి సార్.
జ్వరాలు వస్తున్నాయా? ఈ నీళ్ళు ఎట్లా, ఏ ఏ నీళ్ళు ఇవి? మీరు కాళ్ళు కడుక్కున్నాయి, ఇల్లు కడుక్కున్నాయి, స్నానాలు చేసిన నీళ్ళని ఇట్లే వెళ్ళిపోకడా?
ఇటే వెళ్తాయి సార్.
మరి దీనికి ఇంకుడు గుంత కట్టుకోమని చెప్తే కదా నేను.
కట్టుకోలే, కట్టుకుంటాం.
ఆ వాడోళ్ళు మొత్తం మంది ఇంకుడు గుంతలు అయిపోయినాయి, వాళ్ళకి ఎటువంటి జ్వరాలు వస్తున్నాయి? మీ ఇంట్లో జ్వరాలు వస్తున్నాయి అంటే కారణం ఏంటంటే ఈ మురుకు నీరు నిల్వ ఉండడం వల్ల జ్వరాలు వస్తున్నాయి. ఇంకుడు గుంత కట్టుకుంటే గవర్నమెంట్ నుంచి మేము 4200 రూపాయలు ఇస్తాము. ఆ నీళ్ళు అనేది ఇంకుడు గుంతలో ఎనుగుతే మీకు ఎటువంటి రోగాలు రావు, మీరు చక్కగా పనికి పోవచ్చు, అందరూ ఆరోగ్యంగా ఉండొచ్చు. చిన్నపిల్లలు ఉన్నారు కనుక జాగ్రత్తగా ఈ వారం రోజుల్లో ఈ ఇంకుడు గుంత క్లియర్ చేయాలి. నేను మళ్ళీ వారం రోజులకు వస్తా, వచ్చే వారికి ఇంకుడు గుంత క్లియర్ అయి ఉండాలి.
సరే సరే సార్, 2 రోజులల్లో పని స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ చేయరు.
స్టార్ట్ చేసుకొని కట్టుకుంటాం సార్.
ఓకే
2 రోజులు మళ్ళీ వచ్చేసరికి కంప్లీట్ అవుతుంది.
ఓకే.
Okay sir.
అమ్మా బాగున్నారా?
బాగున్నాం సార్.
ఇంకుడు గుంత కట్టిర్రా?
కట్టినాం సార్.
చూయి.
చూపిస్తాను.
సంతోషం.
చాలా బాగా కట్టుకున్నారు. మీకు గవర్నమెంట్ నుంచి 4200 రూపాయలు ఇప్పిస్తా. ఇప్పుడు ఆ కింది వాడలు మీరు కట్టుకున్నట్టు కట్టుకుంటే వాళ్ళకి జ్వరాలు ఉండకపోవు. ఈ ఇంకుడు గుంత కట్టుకోవడం వల్ల మీరు వాడుకున్న నీళ్ళు మురికి కాకుండా భూమిలోనే ఇనికిపోతాయి. దాంతోపాటు భూగర్భ జలాలు కూడా అడగంటకుండా మనం వాడుకునే బోర్లు అవి ఇవి నీరును సృష్టించలేము, అన్నీ సృష్టిస్తాం కానీ నీరును సృష్టించలేము. ఉన్న నీటిని మనం కాపాడుకోవాలి కనుక ఈ విధంగా ఇంకుడు గుంత నిర్మించుకోవాలి అందరూ. మీతో పాటు ఊళ్ళో కూడా అందరికీ చెప్పండి. మీకు వచ్చినట్టే వాళ్ళకు కూడా 4200 రూపాయలు వస్తాయి కనుక అందరూ కట్టుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలి. సహజ వనరైనటువంటి నీటిని మన బాధ్యతగా కాపాడుకోవాలి. సార్, ఇది ఊళ్ళో కూడా అందరిని ఇదే విధంగా కట్టుకునే విధంగా చూడాలి సార్.
అవి కుక్క కూడా బయటికి వెళ్ళాయి, నీళ్ళు మొత్తం అందులోనే పడతాయి.
మీకు బాగున్నది.
చాలా బాగుంది సార్. అందరికీ ఇలానే కట్టుకోమని చెప్పాను.
ఇక్కడ కట్టాలంటే 10 రోజులు.
లావణ్య,
సార్.
ఇంకుడు గుంత కట్టినావా?
కట్టినాం.
ఓకే, చాలా బాగున్నది. ఇట్లే కట్టుకోరి. మీరు వాడుకునే నీళ్లు మొత్తం ఇందులోకి వచ్చేటట్టు చూడాలి. ఆ పైప్ లైన్ ద్వారా ఇళ్ళకే రావాలి.
ఓకే, సరే సార్.
ఓకే, సంతోషం. 4200 రూపాయలు నీకు వస్తాయి.
Okay sir, thank you.
కాన్కూర్ గ్రామంలో 100% ఇంకుడు గుంతలు నిర్మించుకొని మా సహకరించినందుకు మీకు అందరికీ ధన్యవాదములు.